మా మొర ఆలకించండి సీఎం సార్, మాకు న్యాయం చేయండి. మేము న్యాయ పోరాటం చేస్తున్నాం. మేము అడిగే సమస్య న్యాయమైంది.
అంటే మీకు న్యాయం చేయాలి కదా అంత మొత్తానికి అంతిమంగా మీకు.
మాకు న్యాయం చేయాలి, మేము అడిగేది న్యాయం.
తప్పు జరిగింది, ఆ తప్పును మాకు న్యాయం చేయాలి.
గురుకుల బోర్డు తప్పుదోవ చేసింది, మాకు అన్యాయం జరుగుతుంది.
అధికారుల తప్పిదం వల్ల మేము పోస్టులను కోల్పోయాం. మాకు అధికారుల యొక్క తప్పిదం ఇది, గురుకుల బోర్డు వాళ్ళ యొక్క తప్పిదం వల్ల మేము ఇట్లా రోడ్లు పడాల్సి వచ్చింది.
తప్పును సరిదిద్దుకొని మాకు న్యాయం చేయాలి. గురుకుల బోర్డు తప్పిదం ఇదంతా. మేము రోడ్ ఎక్కడానికి గురుకుల బోర్డు తప్పిదం మాకు సరిదిద్దుకొని మాకు న్యాయం చేయాలి.
గవర్నమెంట్ డిసెండింగ్ ఆర్డర్ ఒకటి ఫాలో అవ్వలేదు. కామన్ పేపర్స్ పెట్టి డిసెండింగ్ ఆర్డర్ ఇవ్వకుండా మాకు అన్యాయం చేశారు కాబట్టి మేము న్యాయం కోసం రోడ్లు ఎక్కవలసినటువంటి పరిస్థితి ఇప్పుడు మాకు నెలకొన్నది. దయచేసి సీఎం గారు మమ్మల్ని పట్టించుకొని మాకు న్యాయం చేయాలని మేము మేము కోరుకుంటున్నాం.